నిష్కల్మషంగా కలిసిపోగలగడం అన్నది నిర్మలమైన మనసులు గల పసిపిల్లలకే సాధ్యమేమో. రెస్ట్ హౌస్లో మధ్యాహ్నం భోజనం చేసి ఈజీ చైర్లో విశ్రమించిన చైతన్య అతడు బయలుదేరిన దగ్గర నుంచి జరిగిన సంఘటనల్ని ఒక్కొక్కటే మననం చేసుకున్నాడు. గుట్టపైనుంచి బండరాయిని దొర్లించి తనపై చేసిన హత్యా ప్రయత్నం, అంధుడైన దానయ్యను పులివాత పడకుండా కాపాడ్డం, ఎర్రచందనం దొంగతనంగా తరలించుకుపోతున్న ముఠాని ఆపే విఫల ప్రయత్నం, జీపు బ్రేకుల్ని పనిచేయకుండా చేసి తనపై చేసిన రెండో హత్య ప్రయత్నం, చినభగత తమ్ముడి శవం అదృశ్యం కావడం, త్రాచుపాము బారి నుండి తనను తాను కాపాడుకోవడం, తవిటయ్య మూలంగా ప్రాణహాని జరగబోవడం, అన్నిటినీ మించి అర్ధరాత్రి అడవిలో దివిటి ప్రయాణం. రోజులు గడుస్తున్నాయి. అడుగడుగునా ప్రమాదాలు. తన ఎత్తుల్ని అనుభవాల్ని చిత్తు చేస్తున్న మేనీటర్ మ్యాప్ను తీసుకున్నాడు. అడవిలో మేనీటర్ విజృంభించిన ప్రదేశాలను ఎర్ర పెన్సిల్తో మార్క్ చేసుకుని తర్వాత ఏం చేయాల్సింది నిర్ధారణ చేసుకున్నాడు. ఇక తవిటయ్య సహాయాన్ని తీసుకోవడంలో అర్థం లేదనిపించి జీప్ తీసుకుని కుంతెర్ల గ్రామానికి బయలుదేరాడు. ఒక గంట వ్యవధిలో రెండు ఎద్దుల్ని కొని వాటిని తాను పెన్సిల్తో మార్క్ చేసుకున్న ప్రదేశాలలో కట్టేసే ప్రయత్నంగా గ్రామస్తుల సహాయం తీసుకున్నాడు. తెల్లగా ఉన్న ఎద్దును గుట్టకు దిగువ భాగంలో ఓ బొప్పాయి చెట్టుకు కట్టించాడు. రెండో ఎద్దును పశువుల కాపరిని మేనీటర్ చంపిన సింధూర చెట్ల నడుమ ఓ చెట్టు మొదలికి పలుపు తాడుతో కట్టే ఏర్పాట్లు చేశాడు. ఓ పద్ధతి ప్రకారం సంచరించని మేనీటర్ సరిగ్గా అక్కడే తిరిగి ప్రత్యక్షమవుతుందన్న నమ్మకం లేదు. అంతకు మించి మనిషి మాంసానికి అలవాటు పడ్డ మేనీటర్ పశువుల ఎరకు ఆకర్షితురాలవుతుందన్న నమ్మకం అంతకన్నా లేదు. కేవలం ప్రయత్నం మాత్రమే. కొందరు వేటగాళ్ల అనుభవం ప్రకారం ఎర తాలూకు రంగు కూడా పులిని ఆకర్షించడంలో చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుందంటారు. చిరుత పులి గాని పెద్ద పులి గాని తెలుపు రంగు గల మేకను గాని పశువును గాని చేరి చంపడానికి ఓ రకమైన సంకోచాన్ని ప్రదర్శిస్తుందంటారు. సుమారు 80 చిరుతల్ని వేటాడిన ఓ అనుభవజ్ఞుడైన వేటగాడు చెప్పాడు. నలుపు రంగు గల మేకను ఎరగా వాడితే మేనీటర్ సైతం దాన్ని సమీపించదంటాడు మరో ఫేమస్ హంటర్. ఈ విషయాలు ఖచ్చితమైనవి అని నిరూపించే శాస్త్రీయమైన ఆధారాలు లేని వేటగాళ్లు కేవలం వారి వారి అనుభవాలను ప్రాతిపదికగా తీసుకుని ఎరగా వాడే జంతువుల విషయాల్లో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. చైతన్య ఆలోచనలు వేరు. ఎరగా వాడే జంతువుల రంగన్నది క్రూర మృగాలను ఏ కొద్దిగానూ ఆకట్టుకోవడానికి, అనుమానాన్ని కలిగించడానికి గాని కారణం కాదన్నది అతని అభిప్రాయం. ఒక బైట్ను పులి సంహరించాలంటే స్వాభావికంగా అది ఆకలితోనైనా ఉండాలి, లేదా అలవాటైన వినోద క్రీడగానైనా భావించాలి. అంతేకాకుండా వేటగాళ్ల ఒడుపుల్ని ఆకలింపు చేసుకున్న పులి ప్రస్తుత రోజుల్లో ఎరను కట్టిన విధానంతో ప్రమాదహేతువో ప్రమాదరహితమో నిర్ణయించుకోగలుగుతుంది. సామాన్యంగా ఎరగా వాడిన ఎద్దు మెడలో తాడును గమనిస్తే పులి దానిపై లంఘించడానికి సిద్ధపడదు. పశువుల కొట్టంలో మాదిరిగా మెడకు తాడుతో అర్ధరాత్రి వేళ గ్రామస్తులు ఓ ఎద్దును అడవిలో కట్టి ఉంచడమన్నది పులి స్వతహాగా అనుమానిస్తుంది. అలా అనుమానించడానికి కారణం కేవలం దాని ఇన్స్టింక్ట్. అదే ఆ ఎద్దు కొమ్ములకు తాళ్ళుండి మెడ ఖాళీగా ఉంటే పొరపాటున కొమ్ము పొదల్లోనో అడవి తీగల్లోనో చిక్కుకుని ఉందన్న నమ్మకంతో ఆ ఎరపై దుమికి ప్రాణాలు తీయడానికి సిద్ధపడుతుంది. ఒకవేళ ఎద్దు కాలికి తాడు కట్టి అడవిలో ఎరగా వాడినా పులి అనుమానించదు. దీనికి ముఖ్య కారణం పెద్ద పులి కానీ చిరుత కానీ జంతువులపై లంఘించేటప్పుడు ముఖ్యంగా మెడ భాగాన్నే ఎన్నుకుంటాయి. ఆ భాగంలో తాళ్ల వంటివి కనిపించే ఏ అవాంతరాలైనా వాటికి అనుమానాన్ని కలగజేస్తాయి. ఇదే విశ్లేషణతో రెండు ఎద్దుల విషయంలో జాగ్రత్త పడ్డాడు చైతన్య. ఎరగా వాడడం కోసం కొన్న రెండు ఎద్దులు ఆరోగ్యకరంగానే ఉన్నాయి. మూతి జబ్బుతో బాధపడే ఓ ఎద్దును ఎరగా వాడి నల్లమల అడవుల్లో ఓ పులిని చంపే ప్రయత్నంలో విఫలమైన విషయం అతడింకా మర్చిపోలేదు. చాలా దగ్గరగా సమీపించి అనారోగ్యంతో ఉన్న ఎద్దును విడిచిపెట్టి వెళ్ళింది పులి ఆనాడు. ఆ రాత్రికి గుట్టకు దిగువ భాగంలో కట్టిన ఎద్దు దగ్గర కాకుండా సింధూర చెట్ల నడుమ కట్టిన ఎద్దుపైన మాటు వేయాలనుకున్నాడు చైతన్య. అదే ఉద్దేశంతో ఓ 100 గజాల దూరంలో చెట్టుపై మంచె కూడా ఏర్పాటు చేయించాడు. సాయంకాలం తనతో తోడుగా వస్తానన్న తవిటయ్యను కాదని రైఫిల్ను టార్చ్ని తీసుకుని ఒంటరిగా బయలుదేరాడు. మార్గమధ్యంలోనే ఎదురయ్యారు కుందనపల్లికి చెందిన గ్రామస్తులు. వారు చెప్పిన విషయం విని షాక్ తిన్నాడు. ఉదయం తనతో మాట్లాడిన రాజయ్య పడాలు దబాయింపుతో తనకు ఆతిథ్యం ఇస్తానని ఇంటికి తీసుకువెళ్లిన వ్యక్తిని మేనీటర్ హతమార్చింది. కేవలం కొన్ని గంటల వ్యవధిలో గుట్టకి ఉత్తరాన ఉన్న పొలానికి బయలుదేరిన రాజయ్య పడాలు బలైపోయాడు. వ్యవధి లేదు. మరి కొద్దిపాటి సమయంలో సూర్యుడు అస్తమించబోతున్నాడు. చీకటి పడకముందే కనీసం శవాన్ని ట్రేస్ చేయగలిగితే అక్కడే మాటు వేయవచ్చు. అదే సంకల్పంతో చనిపోయిన రాజయ్య పడాలతో పాటు నడుస్తూ ఆ దారుణాన్ని కళ్లారా చూసిన వ్యక్తి సహాయంతో ఆ ప్రాంతానికి బయలుదేరాడు. చైతన్యతో రావడానికి సంశయిస్తుంటే తక్కిన మరికొందరిని కూడా సద్దు చేయకుండా తనతో రమ్మన్నాడు. ఆకాశంలో సూర్యుడు పులి పంజాకి బలైనట్టు రక్తం కక్కుతున్నాడు. పశ్చిమాన ఉన్న గుట్టల శిఖరాలు రక్తతిలకాన్ని అద్దుకున్నట్లు రాక్షసంగా కనిపిస్తున్నాయి. సుమారు 3 మైళ్ళ ప్రయాణం తర్వాత సింధూర చెట్ల వరకు ముందు నడిచిన వ్యక్తి ఆగి చైతన్య వైపు చూశాడు, దూరంగా వేలిని చూపుతూ. ఆశ్చర్యపోయాడు చైతన్య.
అతడు ఎద్దును ఎరగా ఉపయోగించింది ఆ ప్రాంతంలోనే. ఇక వారి అవసరం లేనట్టు వెనక్కి వెళ్ళిపోమన్నాడు. వారు తటపటాయిస్తుంటే కొంత దూరం వరకు వారిని అనుసరించి వెళ్ళాడు కూడా. పూర్తిగా అడవిని దాటే వరకు వారిని వెంబడించిన చైతన్య ఓ చోట నిలబడి వారు క్షేమంగా మైదానాన్ని చేరగానే వెనక్కి మరలాడు. ఒకవేళ మేనీటర్ వారి రాకను గమనించి ఉంటే శవాన్ని తరలిస్తుంది, లేదా పులి అడుగు జాడల్ని చెరిపేసిన మనిషి పాదాలు గుర్తుకొచ్చి తరలించబడుతుంది అనుకున్నాడు అసంకల్పితంగా. అప్పటికే సూర్యుడు పూర్తిగా అస్తమించి అసుర సంధ్య పుంజుకుంటోంది. ప్రమాదానికి వెరచి సంకోచిస్తే మరో అవకాశం చేజారిపోతుంది. ఏది ఏమైనా ఇవాళ తాడో పేడో తేల్చుకోవాలన్నంత తొందరపాటు సంకల్పం అతన్ని తొందర చేస్తుంటే అడుగులో అడుగు వేస్తూ సింధూర చెట్ల మధ్యగా నెమ్మదిగా నడిచాడు. ప్రమాద భూయిష్టమైన అడవిలో, అందున తిరుగులేని విజయాలతో పులి విశృంఖల విహారానికి ఆలవాలమైన ప్రాంతంలో అడుగుపెట్టాక ఒంటరిగాడైన మనిషి ఆందోళన ఎంత పరాకాష్ఠని చేరుకునేది అనుభవంతో కానీ అర్థం కాని విషయం. వేటగాడు భయాన్ని కూడా ఓ అస్త్రంగా ఉపయోగించుకోవాలి గాని భయానికి లొంగిపోకూడదు. నిశ్శబ్దంగా ఉన్న అడవిలో, భీతిని గొలిపే పరిసరాలలో భయమన్నది ఇంద్రియాలను ప్రతిక్షణము హెచ్చరిస్తుంది. నిక్షిప్తమై ఉన్న ఆలోచన పటిమను ద్విగుణీకృతం చేస్తుంది. గాలి అలలకు ఓ ఆకు కదిలినా, సమీపంలో ఓ ఎండుటాకు నలిగినా ప్రమాదాన్ని పసిగట్టే ప్రజ్ఞని అందిస్తుంది. దాన్ని క్యాష్ చేసుకోగలిగిన వాడే తెలివైన వేటగాడు. ప్రముఖ వేటగాడు టర్నర్ అభిప్రాయం ఇది. నడుస్తున్న చైతన్య ఓ పొదమాటున కనిపించిన శవాన్ని చూసి ఆగాడు. తెల్లటి ధోవతి రక్తసిక్తమై ఉంది. కేవలం చంపడమే తన విధి అన్నట్టు కంఠం నుండి తలను వేరు చేసి 2 అంగుళాల దూరంలో పడేసింది. ఒక్క అవయవాన్ని ఆహారంగా ముట్టిన పాపాన పోలేదు. అదృష్టమో దురదృష్టమో అతడు ఎరగా ఉపయోగించిన ఎద్దు కూడా అక్కడికి ఓ 100 గజాల దూరంలో ఉంది. మధ్యగా చెట్టుపై మంచే. చీకటి క్రమంగా దట్టమవుతుంటే నేలపై పగ్మార్క్స్ను పరికించే సాహసం చేయలేక మంచపైకెక్కేశాడు. టార్చిని రైఫిల్ మజిల్కు ఓ క్లిప్ లాంటి సాధనంతో క్లాంప్ చేశాడు. అవసరమైనప్పుడు టార్చ్ను వెలిగించడంతో పాటు రెప్పపాటులో ట్రిగ్గర్ను సైతం నొక్కి పులిపై దెబ్బతీయొచ్చు. ఎలక్ట్రానిక్ వాచ్ సుమారు 7 గంటలు సూచిస్తోంది. అడవిలో శ్మశాన స్తబ్దత ఆవరించింది. చైతన్య దూరంగా ఉన్న ఎద్దును, సమీపంలోని శవాన్ని పదే పదే చూస్తూ కూర్చున్నాడు. ఆకాశంలోని నక్షత్రాల వెలుగు కొమ్మల్ని దాటి క్రమంగా నేలపై పరుచుకోవాలని ప్రయత్నిస్తోంది. అక్కడికి 3 మైళ్ళ దూరంలో ఉన్న ఎద్దును ఒకవేళ మేనీటర్ చూసి ఉంటే బహుశా ముందుగా దాన్ని సంహరిస్తుంది.
అదే జరిగితే రాత్రంతా వేచి చూడ్డం తప్ప ఇక్కడ తనకు ఒరిగేదేమీ లేదు. కాని పెద్ద పులి తను వేటాడి చంపిన కళేబరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టదు. కాబట్టి శవాన్ని సమీపించి తీరుతుందన్నది అతడి బలమైన నమ్మకం. రాత్రి 8 కావస్తోంది. అంతవరకు చీకటి భూగృహంలా ఉన్న అరణ్యం మబ్బులు దాటిన చంద్రుడి మసక వెన్నెట్లో కొద్దిపాటి వెలుగును పుంజుకుంది. క్రింద తెగిపడిన శవం భయానకంగా, బలిసిన భూతాల్లా నిలబడ్డ చెట్లు శాపగ్రస్తులైన రాక్షసుల్లా అచేతనంగా ఉన్నాయి. గాలి స్తంభించడంతో ఒక్క ఆకు కదిలిన చప్పుడు సైతం వినిపించడం లేదు. ఇంతలో ఆ నీరవాన్ని భంగపరుస్తూ గుట్టకు ఉత్తరంగా ఓ కనుసు అరిచింది హెచ్చరికగా. సింధూర వనంలో నుంచి ఓ కొండముచ్చు కేక పెట్టింది. మరెక్కడి నుంచో దుప్పి ఆక్రందన. మానీటర్ కదిలిందని గ్రహించాడు. అయితే ఆ తర్వాత చాలా ఆశ్చర్యకరంగా అడవంతటా నిశ్శబ్దం ఆవరించింది. అంటే మానీటర్ సమీపంలో ఎక్కడన్నా పొంచి ఉండొచ్చు, లేదా తన దిక్కును మార్చుకుని మరో చోటికి వెళ్ళి ఉండొచ్చు. ఏం జరిగింది ఇదమిద్దంగా తేల్చుకోలేనంత భయంకరమైన నీరవం. క్యారియన్ యానిమల్స్ సైతం శవం పక్కకి రాలేదు. నిమిషాలు గడుస్తున్నాయి గంటల్లా. సరిగ్గా అప్పుడే ఓ అనూహ్యమైన సంఘటన జరిగింది. ఆ నిశీధి వేళ నిర్మానుష్యంగా ఉన్న అడవిలో చైతన్య స్థానంలో కూర్చున్న మరెవరైనా భయంతో చెట్టు దూకి పరిగెత్తేవారు, లేదా కూర్చున్న చోటనే గుండె ఆగి ప్రాణాలు వదిలేవారు.